ఎర్రటి ఎండలు లెక్క చేయకుండా ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ బస్తీకి ఆ బస్తే, ఏ గేటెడ్ కమ్యూనిటీకి ఆ కమ్యూనిటీ పంచుకొని, పని పంచుకొని, పట్టుపట్టి జట్టు కట్టి ఈ విజయాన్ని నాకు చేకూర్చలే. ఈ విజయం మల్కాజ్గిరి ప్రజలకు మాత్రమే అంకితమైంది. పవన్ తెలివి కలవాడు ఉన్నాడు. ఇక్కడ పైన కూర్చోబెట్టింది పార్టీల నాయకులను కూర్చోబెట్టలే. ఇగో వీళ్ళే మా అధిష్టానం, వీళ్ళే మా హైకమాండ్, వీళ్ళ ఆశీర్వాదంతో 10,200 ఓట్ల మెజార్టీ సాధించిన ఈ గెలుపుకు సారథులు వీరే అని చెప్పి అన్ని 49 కాలనీలు, అపార్ట్మెంట్స్, ఆ పాలక మండలికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మాకు అతిథిగా వచ్చినటువంటి మా మాజీ ఎమ్మెల్యే ఉప్పల్ సుభాష్ రెడ్డి గారు మొన్ననే మీ ముందుకు సంపూర్ణ ఆశీర్వాదం దొరకక ఇంకా మీ ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తున్నటువంటి మా అన్న సామ రంగారెడ్డి గారు, మా పార్టీ సారథి రాజేష్ గారు, సుందర్ గారు, ఇంకా జంగారెడ్డి గారు, నాయకులందరికీ పేరు పేరున మీ అందరికీ నమస్కారం. ఉపన్యాసాల సందర్భం కాదు ఇది. మొన్న మనం మాట్లాడుకోవడానికి కూడా టైం దొరకలేదు. ఇట్లా పరిచయం చేసుకున్నప్పుడు మంచిది మంచిదని కూడా పోయినాం. అయినా 24 ఏళ్ళుగా మీ కళ్ళ ముందు ఈ స్థాయికి ఎదిగిన బిడ్డను కాబట్టి మా ఈటలను కాపాడుకోవాలి, మా ఈటల గెలిస్తేనే మేము గెలిచినట్టు. ఈ నియోజకవర్గానికి అవసరమైతే కొట్లాడతాడు, ఒకవేళ వీలైతే డబ్బులు తెచ్చి అభివృద్ధి చేస్తున్నటువంటి ఏ నమ్మకాన్ని, ఏ విశ్వాసాన్ని నా మీద ప్రకటించారో దాన్ని సమున్నతంగా నిలబెడతా అని చెప్పి హామీ ఇస్తున్నా. ఇక్కడ కార్పొరేటర్గా గెలిచిన, ఎమ్మెల్యేగా గెలిచిన, పార్లమెంటు సభ్యుడిగా గెలిచిన, ఎవరు గెలిచినా పార్టీలు వేరైనా కానీ అందరికీ ప్రజలు మాత్రమే ఓట్లేసి గెలిపిస్తారనేటువంటి సోయి ఉండాలి.
ఈ వార్డు పరిధిలో కార్పొరేటర్ ఎన్నుకుంటాం మనం, మా సమస్యలు పట్టించుకొని గెలిపించం, పరిష్కరించమని. నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యే గెలిపించుకుంటాం, పార్లమెంట్ స్థాయిలో ఎంపీని గెలిపించుకుంటాం. శాసనసభలో మంచి చట్టాలు చేయాలని, పార్లమెంట్లో ప్రజలకు మంచి ప్రణాళికలు రచించాలని చెప్పి చేసుకుంటాం. వాళ్ళు ఏ పార్టీ అయినా కావచ్చు, కానీ వాళ్ళంతా ప్రజల ఆశీర్వాదంతో ఓట్లతో గెలిచిన వాళ్ళటువంటి మాట మర్చిపోవద్దు. అందరి బాధ్యత. కేంద్ర ప్రభుత్వ పరంగా వచ్చిన డబ్బైనా, రాష్ట్ర ప్రభుత్వ పరంగా వచ్చిన డబ్బైనా, లేదా రేపు జిహెచ్ఎంసీలో వచ్చిన డబ్బైనా, ఆ డబ్బుకు ఓనర్లం మనమే, మనమే, మనమే. డబ్బుకు ఓనర్లు ప్రధానమంత్రి కాదు, డబ్బుకు ఓనర్లు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి కాదు, డబ్బుకు ఓనర్లు పవన్ కాదు, డబ్బుకు ఓనర్లు ప్రజలు మాత్రమే. అందువల్ల ఎవరు మాట్లాడినా, ఎవరు ఆరాటపడ్డా ప్రజల సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తారు తప్ప దానికంటే భిన్నంగా ఉండరు. కాబట్టి నేను వ్యక్తిగతంగా 24 ఏళ్ళుగా నేను ఎమ్మెల్యేగా మంత్రులుగా పనిచేశా కాబట్టి నిత్యం అసెంబ్లీలో కొట్లాడుతుండేది. నలుగురు ముఖ్యమంత్రులతో కొట్లాడినాను, నలుగురు ముఖ్యమంత్రితో కొట్లాడినా, సభలో కొట్లాడేకంతకాడికి కొట్లాడేది. సభ అయిపోగానే దరఖాస్తు పట్టుకొని ముఖ్యమంత్రి దగ్గరికి పోయేది. ఇవి కదా ఇప్పటిదాకా సభ జరగనీయకపోతే కదా నీకు ఎందుకు ఇవ్వాలి పైసలు? నువ్వు ముఖ్యమంత్రి కావచ్చు, నీ పార్టీకి ముఖ్యమంత్రి కాదు, నువ్వు తెలంగాణ రాష్ట్రానికి ఆనాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. నీవు ఆఫ్టర్ ఆల్ ఒక ముఖ్యమంత్రి నన్ను పట్టుకొని ఒక రూపాయి నువ్వేం చేసుకుంటా పో అని చెప్పిండు. మిస్టర్ ముఖ్యమంత్రి, Mister CM, just you are the servant of the state, you are. మనం మాట ఇచ్చిన ఈ బిడ్డ నిద్రపోయే బిడ్డ కాదని చెప్పిన, ఈ బిడ్డ ఏ సమస్య చెప్పినా ఇది పరిష్కారం కాదనే మాట నా డిక్షనరీ లేదు. ప్రతి సమస్యకు ఎక్కడో ఒక పరిష్కారం మాత్రం ఉంటుందని చెప్పి నమ్మేవాడిని నేను. సిస్టమ్ అంతా చూసేవాడిని కాబట్టి ఇవాళ ఎక్కడ ఏమి లేకపోతే దాతృత్వానికి కుదరని వ్యవస్థ కాబట్టి తప్పకుండా ఈ ఎల్బీ నగర్ మళ్ళీ చరిత్రలో ఇంత మెజార్టీ వస్తుందో రాదు, కానీ 1 లక్ష అని చెప్పిన గడ్డ ఎల్బీ నగర్ గడ్డ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఉండే ప్రజలు, ఈ నియోజకవర్గం న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీ, ఇదంతా కొత్తగా ఎక్స్పాండెడ్ సిటీ. ఎందుకంటే మేము చిన్నప్పుడు ఇక్కడ ఉన్నాం కాబట్టి లాస్ట్కు మలక్పేటే లాస్ట్ ఉండేది, చిమ్మట్లు చీకట్ల చిమ్మట్లు పలుకుతుండేది. మళ్ళా వస్తే దిల్సుఖ్ నగర్ డిపో దగ్గర ఒక బల్బు వెలుగుతుండేది, బల్బు. ఆ తదుపరి నాగోలు ఒక ఊరు, చిన్న ఊరు ఇది. అందుకనే ఇదంతా కూడా న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీ కాబట్టి ఇక్కడ ఎవరుంటారు? అనేక రాష్ట్రాల నుంచి వెళ్ళి ఈ హైదరాబాద్ను నమ్ముకొని వచ్చి బతికే వాళ్ళు ఉంటారు. అందుకే దీన్ని మినీ ఇండియా అంటారు. తెలంగాణ జిల్లాల నుంచి వెళ్ళి అక్కడ ఉపాధి లేని వాళ్ళు కూడా ఇక్కడే వస్తారు. ఈ హైదరాబాద్ నమ్ముకొని ఆటో నడిపే వాళ్ళు, చేసుకొని బతికే వాళ్ళు, లేదా ఏదైనా కన్స్ట్రక్షన్ కంపెనీలో షాపుల్లో పనిచేసే వాళ్ళు వస్తారు. వారితో పాటుగా ఉద్యోగులుగా ఉన్నవాళ్ళు, ఉద్యోగాలు అయిపోయిన తర్వాత రిటైర్డ్ అయిన వాళ్ళు, గ్రామీణ ప్రాంతాల్లో రాజకీయ నాయకులుగా ఉండి అక్కడ ఉండలేక ఆ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ సెటిల్ చేసి సెటిల్ అయిన వాళ్ళు. ఇట్లా ఒక్క మాటలో చెప్పాలంటే చైతన్యవంతమైనటువంటి ప్రజలు ఉండేటువంటి ప్రాంతం మల్కాజ్గిరి పార్లమెంటు ప్రాంతం. అందుకే ఇక్కడ ఆనాడైనా ఈనాడైనా ఏదైనా ఆపద వచ్చింది, ఏదైనా అవసరం పడ్డది, ఒక సందేశం ఇవ్వాలి, ఒక సంకేతం ఇవ్వాలంటే ఆ సందేశం ఇచ్చే గడ్డ మల్కాజ్గిరి గడ్డగా మారిపోయింది అలా. అందుకనే మల్కాజ్గిరి అనగానే అప్పుడు ఆయన గెలిపించింది, ఇప్పుడు ఈయన గెలిపించింది. రేపు ఇక్కడ పని చేయకపోతే, బాధ్యత మర్చిపోతే, అహంకారం పెరిగితే, నేననే భావన వస్తే మళ్ళీ అంతే వేగంగా బొంద పెట్టగలిగే శక్తి ఉన్న వాళ్ళు కూడా ఈ ప్రాంతం వాళ్ళు. పనికి పట్టం కడుతుంది, పనికి పట్టం కడుతుంది, ప్రజాస్వామ్య రక్షణకు పట్టం కడుతుంది. ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఆపదలో ఆదుకునే గడ్డగా ఈ మల్కాజ్గిరి ఉన్నది కాబట్టి ఆ కన్సర్న్, ఆ కమిట్మెంట్, ఆ క్యారెక్టర్ అర్థం చేసుకున్న వాడిగా తప్పకుండా ఇవాళ ఇప్పటికిప్పుడు 10 రోజులలో 1 మంత్లో ఏం కాకపోవచ్చు, కానీ డెఫినెట్గా కార్పొరేటర్ మొత్తం సమస్యలన్నీ ఎమ్మెల్యేలందరూ కూడా ఫోన్ చేసిన ఏమేమి సమస్యలు ఉన్నాయో తప్పకుండా అందరినీ కలుపుకొని మా బాధ్యత కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నంతలో గొప్పగా చేసే ప్రయత్నం చేసి, ఇప్పటిదాకా రాజేందర్ అంటే బయటికి వెళ్ళి చూసి ఏదో ఒక అసెంబ్లీలో కొట్లాడతాడు బిడ్డ, తెలంగాణ బిడ్డ, ఈ బిడ్డ మంత్రిగా పనిచేసినప్పుడు ఆర్థిక మంత్రిగా పనిచేసిండు, ఆరోగ్య మంత్రిగా ఉన్నప్పుడు కరోనా కష్టకాలంలో ఆదుకున్నాడు. అది ఆనాటి వార్త చరిత్ర. ఇవాళ ప్రత్యక్షంగా మీ కళ్ళ ముందు కదలాడే బిడ్డగా ఉంటా నేను. ప్రత్యక్షంగా ఇవాళ మీతో పాటుగా ఈ అభివృద్ధిలో భాగం పంచుకునే బిడ్డగా ఉంటా కాబట్టి మీకు మచ్చ తేకుండా ఇవాళ ఎక్కడికి పోయినా మీ ఎంపీ ఎవరంటే ఈటల అని చెప్పుకునే పద్ధతిలో కూడా నా పని విధానం ఉంటుందని చెప్పి మీకు హామీ ఇస్తూ మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకున్న. భారత్ మాతకి జై.
జై ఈటలన్న, జై ఈటలన్న,
దయచేసి కాలనీ వారిగా, కాలనీ అసోసియేషన్ వారిగా
జై ఈటలన్న.
ఒక్కరంటే ఒకరు రావాలండి దయచేసి.
ఒక్కొక్క కాలనీ అసోసియేషన్ దయచేసి.
దయచేసి కాలనీ వారు ఒక్కొక్క కాలనీ వారే రావాలి. దయచేసి అందరూ ఒకేసారి రావద్దు. అందరికీ విజ్ఞప్తి. మొదటిగా ఎస్ఆర్ఎల్ కాలనీ ఈటలన్న గారిని సత్కారం చేయబోతున్నాం. నెక్స్ట్ ఒక్కొక్క కాలనీ దయచేసి అందరికీ విజ్ఞప్తి, అందరికీ అవకాశం దొరుకుతుంది కావున దయచేసి ఒక్కొక్క కాలనీ నుంచి రావాలి ప్లీజ్.
దయచేసి ఇలా రంగనా, రంగనా,
దయచేసి లైన్లో రావాలా ఈటల.
దయచేసి కాలనీ వాసులు ఒక్కొక్కరు లైన్ గా రావాల్సిందిగా మనవి. లేకపోతే ఇక్కడనే డిస్టర్బ్ అవుతున్నది.
డిస్టర్బ్ అవుతుంది, దయచేసి.
దయచేసి.